M S ninety nine టీవీకి స్వాగతం.
అతి తక్కువ ధరతోనే ఇంటికి కావాల్సిన ఇంటీరియర్ డిజైన్లు తయారు చేస్తామని తారా ఇంటీరియర్స్ మరియు హార్డ్వేర్స్ నిర్వాహకులు అశోక్ కుమార్, ఆనంద్, రాజవర్ధన్, దినేష్లు తెలిపారు. గురువారం స్థానిక సీతారాం నగర్లో తారా ఇంటీరియర్ మరియు హార్డ్వేర్ షాపు నిర్వాహకులు చిన్నారులతో కలిసి ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు మీడియాతో మాట్లాడారు. నాణ్యత ప్రమాణాలతో హార్డ్వేర్స్ మెటీరియల్, సరికొత్త ఇంటీరియర్ డిజైన్లు కస్టమర్లకు అందుబాటు ధరల్లో లభిస్తాయన్నారు. కస్టమర్ల అభిరుచి మేరకు అత్యుత్తమ ఇంటీరియర్ డిజైన్ ఇవ్వాలన్న లక్ష్యంతో ఉన్నామని, అందుకు అనుగుణంగానే పని విధానం ఉంటుందన్నారు. మార్కెట్ ధరలతో పోలిస్తే తమ వద్ద పది శాతం తక్కువ ధరలో ఇంటీరియర్ డిజైన్స్ లభిస్తాయన్నారు. కస్టమర్ల బడ్జెట్ అనుగుణంగా ఇంటీరియర్ డిజైన్స్ ఉన్నాయని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
కర్నూలులో వెంకటరమణ కాలనీ పంప్ హౌస్ దగ్గర మేము కొత్త షాప్ ఓపెన్ చేసాము. బెస్ట్ హార్డ్వేర్ ఎక్విప్మెంట్ మా దగ్గర అవైలబుల్ ఉంటుంది, బెస్ట్ ప్రైస్ లో ఉంటుంది. మేము ఓన్లీ హార్డ్వేర్ పర్చేసే కాకుండా ఇంటీరియర్స్ కూడా హ్యాండిల్ చేస్తాము. ఎవరికైనా ఇంటీరియర్స్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా please approach us. Best provide best quality within your budget. Thank you so much.
And we have multiple brands, everything hardware also. And uh, knobs కానీ, ఛానల్స్ కానీ, హ్యాండిల్స్ కానీ, everything we have latest models here. So ఒకసారి వచ్చి వి- విచ్చేసి చూడండి. ప్లస్ అండ్ then interior కూడా the best designs provide చేయగలుగుతాం మేము. సారీ.
సో బయట ప్రైసెస్ తో పోలిస్తే కంపేర్ టు ఛాలెంజింగ్ ప్రైస్ ఇస్తున్నామండి మేము. మినిమం టెన్ పర్సెంట్ ఖచ్చితంగా తక్కువ ప్రైస్ ఉంటుంది బయట మీరు ఏ హార్డ్వేర్ షాప్ తో కంపేర్ చేసుకున్నా కూడా. అండ్ ఇంటీరియర్స్ కూడా the best models in Kurnool we can provide. మేము అన్ని డిజైన్స్ ప్రొవైడ్ చేసి కస్టమర్స్ సాటిస్ఫై చేసిన తర్వాత డిజైన్స్ లోనే ఆ తర్వాత ఇంటీరియర్ ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేస్తాము. బెస్ట్ ఇంటీరియర్స్ ఇవ్వాలి అనేది ఇంటెన్షన్ తోనే ఇది స్టార్ట్ చేయడం జరిగింది. దానికి తగ్గట్టే మా వర్క్ కూడా ఉంటుంది. So hundred percent customer satisfaction our motto. So customer ఎక్కడ డిసప్పాయింట్ కాకుండా వాళ్ళ రిక్వైర్మెంట్స్ ని రీచ్ అవుతూ వాళ్ళ బడ్జెట్ లో చేయడానికి మేము ఖచ్చితంగా ట్రై చేస్తాం. ఆ, నా పేరు అశోక్ కుమార్ అండి. మా పార్ట్నర్స్ ఆనంద్, రాజవర్ధన్, దినేష్.
రాజవర్ధన్ అండ్ దినేష్ కిషోర్ అన్న.
First branch.
The first branch.
So actual అయితే మాకు వేరే బ్రాంచెస్ ప్లానింగ్ లేదు, ఇదే one and only one branch. మేము ఇంటీరియర్ డిజైనర్స్ కూడా హైర్ చేసుకుంటున్నాము. ఇక్కడ స్టాఫ్ ఉంటారు, వాళ్ళు ప్రాపర్ డిజైన్స్ ప్రొవైడ్ చేస్తారు కస్టమర్స్ కి. ప్రతిదీ ఏం వర్క్ చేస్తాము, ఎలా చేస్తాము అని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దానికి తగ్గట్టే మొత్తం అన్ని డీటెయిల్స్ కస్టమర్స్ ప్రొవైడ్ చేసి ఆ, ఆ ఇన్ఫర్మేషన్ యాజ్ చెప్పింది ఇంప్లిమెంట్ చేసి చూపిస్తాం. Thank you.
Thank you.